Audio Jungle.
Hello all, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? ఈ వీడియో ఏంటి, ఎయిర్పోర్ట్కి వెళ్తుంది ఈమె సడన్గా అని చెప్పి అనుకుంటున్నారా? నేను ఎక్కడికి వెళ్తున్నా తెలుసుకోవాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, పొరపాటు పడకండి. నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళట్లేదు, మన హైదరాబాద్లోనే చర్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాను. ఎయిర్పోర్ట్ లాంటి లుక్తో అయితే ఎలా ఉందో మీరే చూసేయండి. ఎయిర్పోర్ట్లో అయితే ఏరోప్లేన్స్ ఉంటాయి, ఇక్కడ మాత్రం ట్రైన్స్ ఉంటాయి, అవునా కదా? ఈ లొకేషన్ చూడగానే మీకు కూడా ఎగ్జైట్మెంట్తో ఎప్పుడు చూడాలి అని చెప్పి అనిపిస్తుంది కదా. నేను కూడా అలానే ఫుల్ ఎగ్జైట్ అయిపోయి అయితే నైట్ టైంలో అయితే వెళ్ళిపోయాను అన్నమాట. లైట్ నైట్ టైం అయితే లైటింగ్స్తో అయితే సూపర్ లుక్లో కనబడుతుంది. మీరు ఇంకా లోపటి వరకు నేను అన్ని కంప్లీట్గా వీడియో తీశాను, చూసి ఎంజాయ్ చేసేయండి. అండ్ మీరు కూడా చర్లపల్లికి దగ్గరలో ఉంటే అయితే కంపల్సరీ వెళ్ళి ఒక్కసారి అయితే విజిట్ చేయండి అని చెప్తాను. ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత అసలు అది వేరే లెవెల్లో ఉందన్నమాట. నేను ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేశాను, సేమ్ నాకు మనం ఎయిర్పోర్ట్ విజిట్ చేసిన ఫీలే కలిగింది. ఎయిర్పోర్ట్ కాకపోతే మనం పెద్ద ఎంఎన్సీ కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయి కదా, సో లోపలికి వెళ్తే మనకు అదే ఫీల్ అనిపిస్తుంది. అసలు రైల్వే స్టేషన్ అంటే అసలు ఎవ్వడు కూడా నమ్మడన్నమాట, అట్లా ఉంటుంది. లోపల నడిచే ప్లాట్ఫామ్ అయితే డైరెక్ట్ ఇంకా వేరే లెవెల్. ఈ బిల్డింగ్ నుంచి అయితే డైరెక్ట్ అటాచ్ కిందికి అయితే ట్రాక్స్ ఉంటాయన్నమాట. మనం ట్రైన్ ఇక్కడ డ్రాప్ అయిపోయిన వాళ్ళు నా ప్రీవియస్ వీడియో చూసుంటారా మీరు? నా ప్రీవియస్ వీడియో నేను చెప్పాను కదా, చర్లపల్లి రైల్వే స్టేషన్లో అస్సలు డ్రాప్ అవ్వద్దండి, అక్కడ అసలు కరెక్ట్ ట్రాన్స్పోర్ట్ లేదు, ఏం లేదని చెప్పి చెప్పాను కదా. దీని వరకు వస్తేనైతే hundred percent super structure plus super బాగుందన్నమాట లుక్కి. కానీ అక్కడ దిగిన తర్వాత ఉండే కిక్కు వేరు, ఎందుకంటే అక్కడ దిగిన తర్వాత ఒక్క ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఆ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడి అది లైక్ చేయండి. అండ్ ఇంకా ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వచ్చి ప్లస్ ఇక్కడ అన్ని ట్రైన్స్ ఆల్టింగ్ అయ్యేంత వరకు ఇక్కడ నాకు తెలిసి అట్లనే ఉంటుంది సిచ్యువేషను. సో దిగాలి అనే వాళ్ళైతే ఆలోచించి అయితే ఇక్కడ డ్రాప్ అయిపోండి, లేదు అంటే డైరెక్ట్ secundrabadకి అయితే వెళ్ళిపోండి. ఇక్కడ దిగి ఇది చూడాలి అనుకుంటే బ్యాక్ సైడ్ వచ్చి అయితే ఇది tenth side platform back side ఉంటుంది అన్నమాట ఇది. అండ్ ఫ్రంట్ సైడ్ అయితే నేను నిన్న చూపించిన వీడియో లాగా అంటే చెంగిచెర్ల రూట్కి వెళ్ళే సైడ్ అయితే ఫస్ట్ ప్లాట్ఫామ్ అక్కడ దిగేసి ముందుకు వెళ్ళిపోవాలి. అండ్ టెన్త్ సైడ్కి వచ్చేస్తే ఇక్కడ డైరెక్ట్ ఇదే కనిపిస్తుంది, కనిపిస్తుంది.
లింగే.
పోయేది ఒక్క నిమిషం టెన్త్ ప్లాట్ఫామ్ సైడ్ వచ్చి కొన్ని ఫొటోస్ కొన్ని పిక్స్ అట్లా దిగి ఫ్యామిలీస్ తోటి అయితే ఒక లుక్ అయితే వేసేసి అయితే వెళ్ళిపోండి అని అయితే చెప్తాను. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను కూడా చాలా వీడియోస్ తీసుకున్నాను. అండ్ నా ప్రీవియస్లో కూడా నేను షార్ట్స్ వీడియోస్ అన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను కదా, అవన్నీ నేను ఇక్కడ దిగినవే. ఇది ఒక four five days back video తీశారన్నమాట. ఇంకా ఎడిటింగ్కి ప్లస్ దానికంత టైం పట్టింది, ఇంకా మధ్యలో దేవుడి దగ్గరికి వెళ్ళడం వల్ల అవే పెడుతూ ఉన్నాను, అందుకే ఇది వెనకకి వెళ్ళిపోయిందన్నమాట. అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లోపల వెళ్ళిన తర్వాతనైతే అసలు అక్కడ వెయిటింగ్ హాల్స్ కానీ లేదంటే వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ అండ్ అక్కడ ఉండే లైటింగ్ కానీ, ఎంట్రీలోనే ఒక హ్యాండ్స్తో ఒక బుద్ధలాగా అయితే పెట్టారన్నమాట. ఆ స్టాచ్యూ అయితే నాకు చాలా నచ్చింది.
హెల్ప్ డెస్క్ అవన్నీ ప్రతి ఒక్కటి ఉంది. ఇంకా అది ఇంకా చాలా ఓపెన్ అవ్వలేదు, ఎందుకంటే స్టెప్స్కి ఇంకా పైనకి వెళ్ళి పైన ఫ్లోర్ కూడా ఉంది అన్నమాట. పైన ఫ్లోర్ని క్లోజ్ చేసేసారు. ఇంకా కొంచెం జరుగుతుంది అనుకుంటా మేబీ కన్స్ట్రక్షన్. ఇంకా అంతా సెట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అయినా పడుతుంది. ఇంకా చాలా ప్యాసింజర్స్కి ఇక్కడ తెలియదు. అండ్ ఇక్కడ తిరుపతి ట్రైన్ అయితే ఆల్టింగ్ చేస్తారని అయితే చెప్పారు. అది చేస్తే మాత్రం ఇంకా మన secundrabad లాగానే ఇది కూడా అవుతుంది. చాలా పార్కింగ్ అయితే చాలా ప్లేస్ పెట్టారన్నమాట. ప్రతి ఒక్కటి సూపర్గా డిజైన్ చేశారు. ఇప్పుడు నేను చెప్పిందంతా ఇక్కడ కనిపిస్తుంది చూడండి. నాకైతే సాఫ్ట్వేర్ కంపెనీ లోపలికి వెళ్ళినట్టే అనిపించింది అనమాట. ఆ లైటింగ్స్, ఆ ఏసీ, ఎందుకంటే ప్రీవియస్లో నేను చేసిన జాబ్ది ఆ బిల్డింగ్ లుక్ అయితే అలానే ఉండే అన్నమాట. సో ఇది కట్టుడు అంటే ఇంకా చాలా గ్రేటే, ఇక్కడ ఇంత మంచిగా కన్స్ట్రక్ట్ చేశారు అంటే. ఇంకా అక్కడికి వెళ్తే ఇక్కడ అంతా నావిగేషన్ అంతా మొత్తం ఒక డిస్ప్లే అయితే చేశారు. ఇటు సైడ్ మొత్తం వెయిటింగ్ హాల్స్ ప్లస్ అవన్నీ. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి జెంట్స్కి, రైట్ సైడ్ వచ్చేసి లేడీస్కి అట్లా సపరేట్గా అయితే క్రియేట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఎండ్ వరకు అయితే చూసేయండి. ఒకవేళ మనం chrlapalliలో దిగామనుకోండి, పోయేదేముంది, ఇటు సైడ్ టెన్త్ ప్లాట్ఫామ్ సైడ్ వచ్చి ఒకసారి దీన్ని లుక్ వేసి కొన్ని ఫొటోస్ దిగి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పాను కదా. అదే ఒకవేళ సపరేట్గా దీన్నే చూడాలి అనుకోవడం వస్తే మాత్రం బ్యాక్ సైడ్ వచ్చేసి మంచిగా ఒక ప్లాట్ఫామ్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి వీడియో తీసుకునే వాళ్ళు వీడియో తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, మంచిగా ఒకసారి విజిట్ అయితే చేయొచ్చు. నేను మార్నింగ్ టైంలో ట్రైన్ దిగానని చెప్పాను కదా, అప్పుడు నాకు తెలియదు. నేను ఫస్ట్ ప్లాట్ఫామ్ సైడే వెళ్ళేదాన్ని ఎవ్రీ టైం. ఈ టెన్త్ ప్లాట్ఫామ్ సైడ్ వెళ్తే నేను ఇది చూసేదాన్ని. మళ్ళీ సపరేట్గా అక్కడ ఉంది అని చెప్పి తెలుసుకొని మళ్ళీ టెన్త్ ప్లాట్ఫామ్ సైడ్ వెళ్ళి టికెట్ తీసుకొని నేనైతే ఇది మొత్తం విజిట్ చేశానన్నమాట. మీరు కూడా సపరేట్గా వెళ్ళాలి అంటే ఈవినింగ్ టైం కొంచెం సేపు అయితే అలా వెళ్ళి రావచ్చు. లేదు డైరెక్ట్ ఇక్కడే డ్రాప్ అయిపోయామంటే ఒకసారి ఒక లుక్ కేసు అయితే వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే ఇమీడియట్గా వెళ్ళండి, లేట్ చేయకండి. ఎందుకంటే మీరు ఆలోచించి లేట్ చేసేస్తే మనకి మీకు ఇంత స్పీషియస్గా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ రావు. ఎందుకంటే secundrabad రైల్వే స్టేషన్ మనం చూసాం కదా, ఎంత ఉరుకుల పరుకుల మీద ఉంటుందో, ప్యాసింజర్స్ ఎలా ఉంటారో, ఒకరికొకరు తగులుకుంటూ మరీ ఉంటారు. ఇక్కడ ఇంత స్పేస్ ఉందంటే ఇంకా అక్కడ అన్నీ స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇంకా తొందరలోనే అన్నీ స్టార్ట్ అవుతాయి. అప్పుడు సెక్యూరిటీ పెరుగుతుంది, ప్లస్ లోపలికి మనం వెళ్ళి ఇలా వీడియో తీసుకోవడానికి కూడా ఉండదు, ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఉండదు. జనరల్గా నార్మల్గా ఇదంతా ట్రెండ్ అయితే పోతుంది. ముందుగానే వెళ్ళామనుకోండి అదొక కిక్ వేరే ఉంటుంది అన్నమాట. సో అందుకే చెప్తున్నాను, వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా వెళ్ళిపోండి. ఇక్కడ నేను ఈ రన్నింగ్ ఇదంతా ఎందుకు చేస్తున్నానంటే యూట్యూబ్లో షార్ట్స్ కోసం అయితే స్లో మోషన్లో వీడియో తీసుకున్నాను. లుక్ బాగుంది కదా, ప్లస్ ఎవ్వరు లేరు అని చెప్పి వీడియోస్ తీసుకున్నాను, ప్లస్ షార్ట్స్ కూడా తీసుకున్నాను, డ్యాన్స్ కూడా చేశానన్నమాట. ఫస్ట్ టైం నేనైతే పబ్లిక్లో అయితే ఇలా చేశాను. ఇప్పటివరకు నేనైతే పబ్లిక్ ప్లేస్లో డ్యాన్స్ కానీ లేదంటే ఏదైనా వీడియో కానీ అస్సలు చేసేదాన్ని కాదు, కొంచెం షైగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ మనం అనుకున్నది సక్సెస్ సాధించాలి అని అంటే ఎవరున్నది అనేది పట్టించుకోవద్దు. మనం ఏమనుకున్నామో దానిపైనే ఫోకస్ పెట్టి దానిపైనే వెళ్ళిపోవాలి అన్నమాట. మనల్ని ఎవ్వరు చూడరు, చూసినా కూడా ఎవ్వరు ఏమనరు, ఎవరి ఇష్టం వాళ్ళది కదా. సో అందుకోసమే ఈసారి డేర్ చేసి మరి నేను అక్కడైతే చాలా వీడియోస్ అయితే తీసుకొని అండ్ లాస్ట్ ఫైనల్గా హ్యాండ్స్తో స్టాచ్యూ సూపర్గా ఉంటుందని చెప్పి చెప్పాను కదా, ఆ స్టాచ్యూ దగ్గర కొన్ని పిక్స్ దిగి అయితే అవుట్ సైడ్ వెళ్ళిపోయాను అన్నమాట.
అక్కడ చూసేయండి, పార్కింగ్ అయితే చాలా పెద్ద ప్లేస్ ఉందని చెప్పాను కదా. ఇంకా పార్కింగ్ అయితే బైక్స్ అయితే అంత లేవు, ఎందుకంటే ఎక్కువ మంది లేరని చెప్పాను కదా. అండ్ మళ్ళీ నైట్ టైం కూడా, అంటే అక్కడ అన్ని ట్రైన్స్ ఆగవు కాబట్టి ట్రైన్స్ ఆగితేనే అక్కడ పార్కింగ్ ఉంటుంది కదా. సో అందుకోసమే ఇంకా అప్కమింగ్ అయితే చాలా రష్ పెరిగిపోతుంది అని అయితే అర్థమైపోతుంది. ఇంకా అది మొత్తం అయితే కంప్లీట్ వర్క్ అయితే చూసేయండి. అమ్మయ్య, ఫైనల్గా అయితే అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చిందా? రైల్వే స్టేషన్ ఎలా ఉంది అని అయితే కమెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ వేసేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో అయితే చూడండి. Thank you so much.